పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన హీరో స్పెండర్ బైక్ ఇప్పటికీ దేశ ప్రజలు అభిమానాన్ని చొరగొంటుంది. దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న బైక్గా ఇది తన రికార్డుని కొనసాగుతుంది. ఇతర మోడల్స్ ఎన్ని ఉన్నా ఇప్పటికీ ఎక్కువ మంది దీన్నే కొనుగోలు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. దేశంలో అనేక విభిన్న సెగ్మెంట్లలో వివిధ ధరల శ్రేణుల్లో బైకులు అందుబాటులో ఉన్నప్పటికీ హీరో స్పెండర్లు ప్రజలకు అత్యంత ఇష్టమైన ఎంపికగా నిలిచింది. కాలంతో పాటు కంపెనీ ఈ బైక్లో అనేక మార్పులు, కొత్త ఫీచర్లను జోడించడం వల్ల ఈ బైక్ నేటికి తన సెగ్మెంట్ను అగ్రగామిగా ఉంది. హీరో స్పెండర్ దేశంలోనే అత్యధికంగా అమ్ముడవుతున్న మోటార్ సైకిల్ ఇదే కావడం గమనార్హం. దీనిని సేల్స్ రిపోర్టర్ ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఇటీవల విడుదలైన అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు విక్రయ జాబితాలో ఎప్పటిలాగే స్పెండర్ నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. అక్టోబర్ నెలలో మూడు కోట్ల నలభై లక్షల నూట ముప్పై ఒక్క యూనిట్లతో ఇది దేశంలోనే అత్యధిక అమ్ముడైన బైక్గా ఉంది. మొత్తం అమ్మకాల్లో దీని వాటా ముప్పై రెండు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. హీరో మోటో కార్ప్ విక్రయించిన మొత్తం ద్విచక్ర వాహనాల్లో స్పెండర్ వాటా యాభై శాతానికి పైగా ఉండడం విశేషం. దీని అర్థం హీరో అమ్ముతున్న ప్రతి రెండు టూ వీలర్లోని ఒకటి స్పెండరే కావడం గమనార్హం. స్పెండర్ బైక్ ఇంతగా ప్రాచుర్యం పొందడానికి అనేక బలమైన కారణాలు ఉన్నాయి. హీరో స్పెండర్ దాని విశ్వసనీయ ఇంజన్కు ప్రసిద్ధి చెందింది. ఇది తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏళ్ల తరబడి ఎటువంటి పెద్ద సమస్యలు లేకుండా నడుస్తుంది. అందుకే ఇది గ్రామీణ ప్రాంతాల నుంచి నగరాల వరకు ప్రజాదరణ పొందింది. ఈ మోటార్ సైకిల్ లీటర్కు డెబ్బై కిలోమీటర్లు అద్భుతమైన మైలేజ్ని అందిస్తుంది. పెరుగుతున్న పెట్రోల్ ధరల నేపథ్యంలో స్పెండర్ అద్భుతమైన మైలేజ్ దీనికి అతిపెద్ద బలం. తక్కువ రన్నింగ్ ఖర్చు కారణంగా రోజువారీ వినియోగానికి ఇది అత్యంత సరైన ఎంపిక. హీరో మోటోకార్ప్ దేశవ్యాప్తంగా అతిపెద్ద సర్వీస్ డీలర్షిప్ నెట్వర్క్ని కలిగి ఉంది. దీని విడిభాగాలు ప్రతి చిన్న పెద్ద నగరాల్లో సులభంగా తక్కువ ధరకు అందుబాటులో ఉంటాయి. ఈ కమ్యూటర్ మోటార్ సైకిల్ సరసమైన ధరలో లభిస్తుంది. దీని ఎక్స్ షోరూమ్ ధర డెబ్బై మూడు వేల తొమ్మిది వందల రెండు రూపాయల నుంచి డెబ్బై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు రూపాయల మధ్య ఉంది. తక్కువ ధర కారణంగా దీని విక్రయాలు జోరుగా సాగుతున్నాయి.